ఇంతకీ లెగ్స్ ఎలా పోయాయి?
ఆ రోజు నేను మా కూచిపూడి గారు ఎర్లీగా స్టార్ట్ చేసి లేట్గా ఫినిష్ చేశాం. మందుమతులో మనిషి అనుకుని లారీని గుద్దేశాను సీను.
నాగు రేసరు, ఈ డ్రింకరు. ఆ లెగ్స్ తో పాటు మనిషి పోయి ఉంటే దరిద్రం వదిలేది.
విన్నాను సీను.
అది కాదండి, అన్ని పోయిన వాళ్ళు ఇంట్లో కూర్చోకుండా ఈ ఫారెన్ ట్రిప్లు అవసరమా అని.
నాగార్జున ఊపిరి చూసి అవయవాలు లేకపోయినా ఎంజాయ్ చేయొచ్చని మోటివేట్ అయ్యాను సీను. సీను వాడిని వదలొద్దు.
ఎవరిని?
ఆ వేలు చూపించినోడిని. చూపించి రాస్కెల్. నేనేంటో చూపిద్దాం అనుకుంటే బాడీ కోఆపరేషన్ లేదు. పోనీ సీను, పోనీ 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 పోనీ.
ఆ ట్రాక్టర్ కొని తీసుకున్నారు, అరవకండి, భయం వేస్తుంది.
అదే మా కూచిపూడి గాడైతే ఫుల్ తాగేసి వాడి టిక్కీ పగల కొట్టేసేవాడు. ఎల్లు సీను, ఎల్లు ఎల్లు.
ఇంతకన్నా స్పీడ్ గా వెళ్తారండి.
క్లచ్ ఫుల్ గా తొక్కు, గేర్ మార్చు, యాక్సిలేటర్ రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, ఇంకా రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి, రైట్ చేయి. వదిలేయ్.
వదిలే.
నేను వదలమంది యాక్సిలేటర్, స్టీరింగ్ కాదు.
సీను, మా ఊపిరి మాయ ఎలా ఉన్నాడు?
నా ఊపిరి తీసేలా ఉన్నాడు.
ఎంత ఖర్చు అయినా నేను ఇస్తాను. మీరా నీకు కావాలంటే మా మావయ్యని జాగ్రత్తగా చూసుకో.
నేను ఆయన చూసుకుంటాను, నన్ను ఎవరు చూసుకుంటారు?
చెయ్యి బాబుకు నేనంటే ప్రాణం. ఎక్స్క్యూజ్ మీ, వన్ మినిట్ అమ్మా. సీను, సీను,
ఇక పట్టు.
ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకా చాలు.
సోడా
చాలు. ఎంత పోస్తావు? చెయ్యి బాబు ఫోన్ చేయాలా?
ఎందుకు?
మరి మంచిగా ఎవడు పెడతాడు?
పెడుతున్నా.
పెట్టు. సీను, సీను,
పోసా.
సీను.
ఇంకేం సీను, ఇక్కడంత సీన్ లేదు.
ఆహా, అదిరిపోయింది. స్పెయిన్ మొత్తం తిరిగేయచ్చు.
That is beautiful.
యాక్చువల్గా నీ మాస్టర్స్ అవగానే ఇవ్వాలనుకున్నాను, అప్పుడు ఈ మోడల్ రాలేదు. Enjoy man.
Thanks dad.
చే, నువ్వు చాలా లక్కీ. నీకు గిఫ్ట్స్ ఇవ్వడానికి మీ డాడీ ఏదో ఒకేషన్ కోసం వెతుకుతూ ఉంటాడు. మా డాడీ ఏ ఒకేషన్ వచ్చినా నాకు దొరకకుండా తిరుగుతారు.
బా, ఫస్ట్ ఎయిడ్ ఎవరిని తీసుకెళ్తావు?
ఏముంది, యాజ్ యూజువల్ మమ్మీ అంటాడు.
అది స్పోర్ట్స్ కార్, మమ్మీకి స్పీడ్ పడదు.
మరి వదిన తీసుకెళ్తావా?
తన కార్ పడదు.
పోనీ ప్రియాని తీసుకెళ్తావా?
అదంటే నాకు పడదు.
నువ్వే చెప్పరా మరి.
రే, ఇప్పుడు నేను నా సిచ్యువేషన్ లో ఎవరిని తీసుకెళ్తే కరెక్ట్ ఆలోచించండి రా. నా పాయింట్ ఆఫ్ వ్యూ లో చూడండి, అర్థమవుద్ది.
ఏముంది నీ పాయింట్ ఆఫ్ వ్యూ లో? బౌచి కుక్క.
మీరానా?
అర్థమైంది.
కానీ ఇంట్లో ఎవరికి అర్థం కాకూడదు. ఇది ఇండియా పాకిస్తాన్ కంటే పెద్ద సమస్య. యుద్ధం చేయడం ఈజీ, కానీ లేడీస్ ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. వాళ్ళ ఈగో యురేనియం బాంబ్ కంటే పవర్ఫుల్.
ఓ
ప్రాబ్లం అర్థమైంది, సొల్యూషన్ ఏంటి చెప్పు.
ఎవరు ఫీల్ అవ్వకుండా చిట్టీలేస్తాం, అన్నిటి మీద మీరా పేరే రాస్తాం.
అందరూ రాంగ్ చేసావేంటి? కొడతారా?
మమ్మీ, కార్లో ఫస్ట్ టైం లేడీస్ ఎక్కించుకుంటే మంచిది కదా?
కదా.
అలాగని ఒక నెక్కించుకునే మిగతా లేడీస్ అందరు ఫీల్ అవుతారు కదా.
కదా.
అందుకని టూ సీట్లో అందరిని ఎక్కించుకున్నాం కదా.
కదా.
అందుకే చిట్టీలేసి ఫిక్స్ చేసాం అనుకో, ఎవరు ఫీల్ అవ్వరు కదా.
కదా.
కదా. రే గిబ్స్,
అరే గిబ్స్, ఎక్కడ?
గిబ్స్
వాళ్ళ మమ్మీ పిలిచిందని వెళ్ళాడు. ఇది నీకు ఇమ్మన్నాడు.
మళ్ళీ assistants.
thank you Mummy, నీ గోల్డెన్ హ్యాండ్స్ తో ఓ స్లిప్ the చెప్తాను.
నేనెందుకు నాన్న, వేరే ఎవరితోటైనా తీయించొచ్చు కదా.
నువ్వు తీస్తే నీ పేరే వస్తుందని.
సరే.
నీ పేరే వచ్చిందా? నీ పేరే వచ్చింది కదా, నాకు తెలుసు నీ పేరు వస్తుందని. ఏంటి మమ్మీ ఫేస్ ఎలా పెట్టావు? నీ పేరు రాలేదా? సారీ మమ్మీ, ఎవరి పేరు వచ్చింది? నీ పేరా?
అదేంట్రా షాక్ అయ్యా, రాదనుకున్నావా?
చిచి చి, భలేదాని మమ్మీ, నీ పేరే రావాలనుకున్నాను, లక్కీగా అదే వచ్చింది, అందుకే షాక్ అయ్యాను. మమ్మీ చూసావా వీళ్ళందరూ ఎడలేక ఎలా నవ్వుతున్నారు?
అది ఏడుపు నీకెలా తెలుసురా?
మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది అనుకో, ఏడుపే కదా వస్తుంది.
కరెక్టే. మరి ఇప్పుడు ఏం చేద్దాం?
బెస్ట్ ఆఫ్ త్రీ తీద్దాం.
సరే సరే, వేద్దాం.
వన్ మినిట్, ఇదిగో. మళ్ళీ నీ పేరా?
ఇది ఏడుపా నవ్వా?
నవ్వు మమ్మీ, మళ్ళీ నీ పేరు వచ్చింది కదా, అందుకే నవ్వు వచ్చేసింది.
ఏమైనా గిఫ్ట్స్ గడికి నేనంటే చాలా ప్రేమరా, అందుకే అన్ని చీట్ల మీద నా పేరే రాశాడు.
ఏడ్చాడు ఎదవా, ఆడికి ఐడియా ఇచ్చింది నేను మమ్మీ.
అనుకున్నాను, కానీ సారీరా, నేను రావట్లేదు.
ఎందుకు?
ఏ?
నాకు స్పీడ్ పడదు, పైగా అది స్పోర్ట్స్ కారు.
ఎక్కడ విన్నట్టుంది.
పోనీ సురేఖని తీసుకెళ్తావా?
నా కార్ పడదు.
ప్రియాని తీసుకెళ్ళు.
నాకు వాడంటే పడదు.
పిలుస్తున్నా చూడు బా.
సరే, మీరని తీసుకెళ్తావా?
జై, వన్ సెకండ్. ఫస్ట్ రైడ్కి మమ్మీని తీసుకెళ్లాలనే ఇంటెన్షన్ నాకు బాగా నచ్చింది. ఎవరూ హర్ట్ కాకుండా క్యూట్గా డీల్ చేశా. I'm very much impressed.
Thank you.
Bye.
Sorry mummy, నీకు చెప్దామంటే అసలు మీరా నా గురించి ఏం ఫీల్ అవుతుందో నాకు తెలీదు.
నీకేంట్రా, ఎవరికైనా నచ్చుతా. లేట్ చేయకుండా వెళ్ళి చెప్పే.
Thanks మా.
ఓహో,
ఏం చూస్తున్నావు?
నేనేం చూడలేదు.
నువ్వు చూసావు, అది నేను చూశాను.
అరే ఏం చూడలేదు అంటున్నా కదా.
నువ్వు చూసావు, ఒప్పుకో.
అంటే టవర్ ని చూస్తుంటే నీ బ్యాక్ అడ్డొచ్చింది.
Don't act smart.
Keerthi, Keerthi, Keerthi,
Seenu, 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 Seenu.
ఏంటే సీను సీను అమ్ముతూ నడుస్తావు?
వెళ్ళిపోదాం సీను.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతావు? తీసుకొచ్చిందా దొబ్బుతావు. ఓ చోట కుదురు కూర్చోలేవా?
మనసు వెళ్లే చోటుకల్లా మనిషి వెళ్ళలేడు సీను.
వెళ్ళపోతే చచ్చిపోవా? మమ్మల్ని ఎందుకు చంపుతావు? ఏదో ముళ్ళ పంది చుట్టూ ముంగిసి వేసుకుని కుర్చీ కోసం గేదెలు సీను సీను నడుస్తావు.
ఆయన గురించి ఏం తెలుసు ఇలా మాట్లాడుతున్నావు? ఇడియట్.
కీర్తి, కీర్తి.
సీను, సీను.
ఏంటయ్యా సీను?
నువ్వు కీర్తిని లవ్ చేస్తున్నావు కదూ?
ఇవన్నీ మిడుగుట్లు వేసుకుని బాగానే అబ్జర్వ్ చేస్తున్నావు.
యాజ్ ఫర్ my observation, కీర్తి కూడా నిన్ను ప్రేమిస్తుంది.
ఏంటో
మరి ఎందుకు కొట్టింది?
ప్రేమిస్తుంది కాబట్టి కొట్టింది.
అవునా?
Daddy beats you because he loves you. ఆడపిల్ల ప్రేమిస్తుందని అంతకంటే ఎలా చెప్తుంది సీను? నా మీదున్న రెస్పెక్ట్తో, నీ మీదున్న చనువుతో, సొసైటీ మీదున్న భయంతో తప్పు చేస్తే రెండు దెబ్బలేసి మందలించింది. కలిసి బతకాల్సినోళ్ళు కరెక్ట్ చేసుకోవడంలో తప్పులేదుగా సీను. ఫ్లవర్స్ తీసుకెళ్లి తన ముందు నీల్ డౌన్.
అన్నయ్య,
నన్ను తిట్టు, పడతాను. కొట్టు, భరిస్తాను. చీకొట్టకు, తట్టుకోలేను. ఇదే టోన్లో చెప్పు. హైగా చెప్పకు, ఇరిటేట్ అవుద్ది. లోగా చెప్పకు, కన్ఫ్యూజ్ అవుద్ది. నాలా మంద్రస్వరంతో జనరంజకంగా చెప్పు, వర్కౌట్ అవుద్ది.
కీర్తి, నన్ను తిట్టు, పడతాను. కొట్టు, భరిస్తాను. చీకొట్టకు, తట్టుకోలేను. Love you Keerthi, I love you.
I love you too.
Thank you Keerthi. Thank you, thank you అన్నయ్య.
సీను, ఇంకెప్పుడు అలా వేలు చూపించుకో.
అన్నయ్య, ఏ అన్నయ్య?
తిరిగి నేను చూపించలేనుగా.
సారీ అన్నయ్య.
సీను, నాకు టవర్ చూడాలనుంది.
అన్నయ్య, నేను చూపిస్తా అన్నయ్య.
Thank you Seenu.
ఆ టవర్ చూస్తుంటే నీకేమనిపిస్తుంది అన్నయ్య?
మన ఇద్దరం అక్కడ కూర్చొని వోడ్కా తాగాలనిపిస్తుంది సీను.
తెస్తా అన్నయ్య.
మమ్మీ, డాడీ వస్తే చెప్పు, నేను బయటకు వెళ్తున్నాను.
ఎందుకురా? అయ్యో ఏమైందండి?
ఆ దెబ్బలేం డాడీ?
ఏం లేదు, ఆఫీసులో స్లిప్ అయ్యాను. లక్ష్మి, నువ్వు లోపలికి రా.
మమ్మీ, డాడీకి ఏమైంది? ప్లీజ్ నువ్వైనా చెప్పు.
డాడీ ఆఫీస్ నుంచి వస్తుంటే ఎవరో అటాక్ చేసి చైన్ లాక్కెళ్లారండి.
Money, money, come take. No, not the chain, please.
ఆ చైన్ ఎంత వాల్యుబులో నీకు కూడా తెలుసా?
జైకి ఎందుకు చెప్పావు? తనకు ఆవేశం ఎక్కువ నీకు తెలుసు కదా.
అయ్యో, ఏమైందమ్మా?
Please, man, please leave me. Take your things.
అయ్యో, ఏం కాలేదుగా Meera?
It's okay aunty.
They are very dangerous people. ఏంటా పిచ్చి కోపం, అర్థం లేకుండా?
అర్థం ఉంది నాన్న. ఆ చైన్ అమ్మ జ్ఞాపకం.
అమ్మ జ్ఞాపకం చేయను కాదురా, నువ్వు.
మీరా, చే పన్నెండేళ్ల వయసులో వాళ్ళ అమ్మగారు చనిపోయారు. వాడే మా ఇద్దరికి పెళ్లి చేశాడు. నాలో వాళ్ళ అమ్మని చూసుకున్నాడు. జై మా అబ్బాయి అని చెప్పడం లేదు, చాలా మంచోడు. తాను ఇష్టపడ్డ వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. వాడి ఆవేశాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు. చే
మమ్మీ,
వెళ్ళే అమ్మాయికి సారీ చెప్పు.
yeah, I'm sorry Meera, I'm really very sorry.
ఎందుకంత రియాక్ట్ అయ్యావో అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. I'm totally impressed.
First impressed అంది, తర్వాత వెరీ మచ్ ఇంప్రెస్డ్ అంది, ఇప్పుడు టోటల్ ఇంప్రెస్డ్ అనేసింది. కంగ్రాట్స్ బా.